సూర్యుడు మనకి కనిపించే దేవుడు. ఆయన భార్య సంజ్ఞాదేవి. వీరికి ఇద్దరు పిల్లలు యముడు, యమున అన్నా చెల్లెళ్ళు. వీరిద్దరికీ ఒకరి మీద ఒకరికి చాలా అభిమానం. యమునకు అన్నయ్య అంటే చాలా ప్రేమ. యముడికి కూడా చెల్లెలంటే చాలా ఇష్టం. ఇద్దరు పెరిగి పెద్దయ్యారు. యముడు నరలోకానికి అధిపతి అయ్యాడు. యమున ఒక ఇంటికి కోడలిగా వెళ్ళింది. తన ఇంటికి వచ్చి భోజనం చేయమని యమున అన్నయ్యను చాలాసార్లు కోరేది. యముడు కూడా వస్తానని చెప్పేవాడు. కానీ పని ఒత్తిడిలో ఆ విషయం మర్చిపోయేవాడు. అక్కడ యమున అన్నయ్యకు ఇష్టమైన పదార్థాలన్నీ చేసి అన్నయ్య కోసం ఎదురు చూసేది. ఇలా చాలాసార్లు జరిగింది. యముడు రాకపోవడం, యమున వండిన పదార్థాలు వృధా అవడం. ఆశ్వయుజ మాసం వచ్చింది. ప్రజలంతా నరక చతుర్దశి, దీపావళి వంటి వాటిని ఆచరిస్తూ తమ పూర్వీకులకు దీపారాధనలు చేసి పూజించడం, వారికి ప్రీతికరమైన పనులు చేయడంతో నరలోకానికి కాస్త సెలవు దొరికింది. యముడికి చెల్లెలు గుర్తుకు వచ్చింది. కార్తీక మాసం మొదలైంది. ఆ రోజు ద్వితీయ. యముడు చెల్లెలి ఇంటికి వెళ్ళాడు. యమున ఆనందానికి అవధుల్లేవు. ఎంతో సంతోషించింది. అన్నయ్య కోసం ఎన్నో పిండి వంటలు చేసింది. వండినవన్నీ కొసరి కొసరి వడ్డించింది. చెల్లెలు చేతి వంట తిన్న యముడు చాలా సంతోషించి ఆనందముతో యమునకు కలకాలం సుమంగళిగా జీవించమని ఆశీర్వదిస్తూ ఇంకా ఏం కావాలని అడిగాడు. అన్నయ్య, నీవు నా ఇంటికి వచ్చిన ఈ రోజు ఎవరైతే చెల్లెలి ఇంటికి వెళ్ళి వారి చేతి వంట తింటారో వారికి యమబాధలు అంటే అకాల మృత్యువు, కష్టాలు మొదలైనవి రానివద్దు. ఆ సోదరి దీర్ఘసుమంగళిగా ఉండేటట్లు ఆశీర్వదించమని కోరింది. యముడు ఆనందపడిపోయాడు. చెల్లెలు అడిగిన వరాలు ఇచ్చేశాడు. అంతేకాకుండా అమ్మా, నీవు నిత్యం జీవకళతో ఉట్టి పడుతుంటావని ఆశీర్వదించాడు. ఆ రోజు యమద్వితీయగా ఆనాడు చేయవలసిన పని భగినిహస్త భోజనంగా ప్రసిద్ధి పొందాయి. ప్రతి అన్నయ్య లేక తమ్ముడు ఆ రోజు తప్పకుండా అక్క లేదా చెల్లెలి ఇంటికి వెళ్ళి వారి చేతి వంట తినాలని మన హిందూ ధర్మం చెబుతుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.